పాపం గురువుగారు ఏదో ఆశ్రయించి చెప్తే, గురువుగారు చెప్పారు కనుక పెట్టకపోతే ఏమనుకుంటాడు కనుక పెట్టి దానికి 10 పేర్లు తగిలిస్తారు. ఇక్కడ ఇలా ఉంటూ ఉంటాయి. ఎందుకు ఆ పేర్లు పిచ్చి, భూమి మీద వీడు తప్ప మరొకడు లేడని. ఇది ఒక మోహం తాలూకా వికారం. ఇది మోహన్ రా అంటే చెప్పేవాడి మీద కోపం వస్తుంది, ఏం చేస్తాం? అందుకే తెలివైన వారు ఎందుకు చెప్పడం లేని ఊరుకుంటూ ఉంటారు. ఇక్కడ విశేషించి ఈ మోహం ఉన్నది సామాన్యం కాదు, అన్ని పేర్లు వెతుకుతారు. అలాగే వీడు ఎంత సెలెక్ట్ చేశాడో, పిల్లల పేర్ల డిక్షనరీలు ఎన్ని తిరగవేశాడో, విక్రాంతుడని, సుబాహు అని, శత్రుమర్దనుని పెట్టాడు. ఎంత బాగున్నాయి వినడానికి, మీనింగ్ఫుల్గా ఉన్నాయి. ఒక్కొక్కదాని మంచి పేర్లు ఉన్నాయి. విక్రాంతుడు అంటే గొప్ప పరాక్రమ సంపన్నుడు, అంతేకాదు గొప్ప గమనము చెయ్యవాడు అని అర్థం కూడా. క్రాంతి అంటే గమనము, విక్రమం అంటే గొప్పగా గమనము చేయవాడు అని అర్థం. గొప్ప పేరండి, చాలా బాగుంది. అలా సుబాహు మంచి చేతులు ఉన్నవాడు, మంచి బలిష్ఠుడు, ఇది బాగుంది. శత్రుమర్దనుడు, శత్రువులు నశింపజేస్తాడు. ఇవి ఈవిడన్నది, ఇవి అర్థరహితమని నాకు అనిపిస్తోందండి ఇక్కడ. ఎందుకంటే ఈవిడి దృష్టి ఏంటంటే ఉపాధిని చూడడం కాదు, ఆత్మని చూడడం. బ్రహ్మము గురించి ఆలోచించు. బ్రహ్మము విక్రాంతమా అని అడిగింది ఇక్కడ. గొప్ప ప్రశ్న వేసింది. ఇవి అర్థరహితము, ఇవి కూడా నువ్వు పెట్టినవి కేవలం నేతి బీరకాయ వంటివి సుమా అన్నది ఇక్కడ. నేతి బీరకాయలో నెయ్యి ఉంటుందా? ఈ పేరుల్లో విక్రాంత లక్షణం, స్వభావ లక్షణం కూడా అంతే, ఇందులో ఏమీ లేవు పో అన్నది ఇక్కడ. అవి కృతా సంవ్యవహారికి, ఇవి వ్యవహారం కోసమే, సంవ్యావహారికి వ్యవహారం కోసమే పేర్లు. అందుకే నామరూపాలు వ్యవహారం కోసమే కానీ పరమార్థం కాదు, ఇది తెలుసుకోవాలి. అందుకే నామరూపాత్మకమైన జగత్తనంతటినీ భగవత్పాదుల వారు వ్యవహార సత్యం అన్నారు ఇక్కడ. అంతేగాని అసలు లేనిది కాదు, పరమార్థ దృష్టితో లేనిది, వ్యవహార దృష్టిలో ఉన్నదే, ఇది తెలుసుకోండి. ఇది తెలియక జగన్మిచ్చ అన్నందుకు ఆ మహాత్ముడి వైపే, అద్వైతం వైపే కళ్ళర్ర చేసిన వాళ్ళు కనబడతారు. వాళ్ళు కొంచెం ఆ ఎరుపు తీసేసి కొంచెం మంచి కళ్ళతో చూస్తే వాళ్ళకే అర్థమవుతుంది ఇక్కడ అంత స్పష్టంగా. అద్వైతం అనేది శంకరులు సృష్టించిన శబ్దం కాదు, ఉపనిషత్తుల్లో ఉన్న శబ్దాన్ని శంకరులు తీసుకున్నారు, తెలుసుకోండి. ఇక్కడ ప్రపంచోపశమం శాంతం చతుర్థం అద్వైతం మన్యంతే అని మాండూక్యం చెప్పిన మాటను ప్రతిపాదన చేశాడు ఆయన, సృష్టించాడా? ద్వైతం అనేది భ్రాంతి నాయన అని వేదమే చెప్పింది, ద్వితీయాద్వై భయం భవతి ఇత్యాది వాక్యాల్లో దాన్ని ప్రతిపాదన చేశాడు మహానుభావుడు. అది ఎలాగూ అన్నప్పుడు మఠం వేసుకుని గురువుల దగ్గర విచారణ చేయాలి తప్ప నీ బుద్ధికి అందినంత వెళ్ళి లేదని మాట్లాడితే ఎలాగయ్యా? వ్యవహారంలో సత్యమే కనుక నువ్వు వ్యవహార దృష్టితో మాట్లాడుతున్నంతకాలం మేము ఒప్పుకుంటాయి ఉన్నాయని, పరమార్థ దృష్టిలో లేదు. కానీ వ్యవహారం అనే మాట ఉన్నది కదా అక్కడ, ఇది వ్యవహారానికి వాడుకో, ఏదో పేరు పెట్టి పిలవాలి, లేకపోతే ఎవడో పలుకుతాడు. కనుక ఏదో పేరు పెట్టావంతే ఇక్కడ. ఆ పేరు ఆ నామ ఆ రూపానికి అటాచ్ చేసేసావు. ఈ పేరున్న వాళ్ళు ఎంతమంది ఉన్నా తనకు పెట్టిన ఆ పేరు ఇలాంటి పేరు అందరికీ ఉంది కదా అనుకోడు. వాడికి ఆ పేరంటే అంత అభిమానము. సృష్టిలో ఇది ఒకటి ఉంటుందండి, వాడి పేరంటే వాడికి ఎంతో అభిమానం. ఒకడి పేరు పొరపాటున మరో పేరుతో పిలవండి, రిలేషన్ కట్ అవ్వకపోతే అడగండి. ఇక్కడ అంత నామాభిమానం ఉంటుంది ఇక్కడ. ఆ నామంతో అంత అభిమానం, రూపంతో అభిమానం. ఒకరి పేరును మరొక పేరుతో పొరపాటుని పిలిస్తే అంతే, వాడితో కళ్ళెర్ర చేస్తాం, లేకపోతే మనసులో చాలా వాడి మీద కక్ష కూడా పెట్టుకుంటాం మనం ఇక్కడ. అంత అభిమానం ఉంటుంది. ఈ నామరూప అభిమానం విడిచిపెట్టని శాస్త్రం చెప్తుంది. నామరూప అభిమానం తీసేస్తే అస్థిభాతి ప్రియమే మిగులుతుందయ్యా అన్నారు. నామం రూపం అస్థిభాతి ప్రియం. నామరూపాలు ఉపాధి లక్షణాలు, అస్థిభాతి ప్రియం ఆత్మలక్షణం. అస్థి అంటే ఎప్పుడూ ఉండడం, భాతి అంటే ప్రకాశ స్వరూపం అంటే చైతన్యముగా ఉండడం, ప్రియం అంటే ఆనంద లక్షణం. అస్థిభాతి ప్రియమే సచ్చిదానందం, అది నీ స్వరూపం. నామరూపం ఉపాధి లక్షణం, ఇది చైతన్య లక్షణం, రెండు చూపిస్తాడు. ఇప్పుడు ఉపాధికి ఆ మూడు లక్షణాలు ఉన్నాయా లేదా ఆలోచించు. లేవు కనుక అది నువ్వు కాదు. కనుక ఆ మూడు లక్షణాలు దేనుకున్నాయో అది నువ్వు. ఎంత సింపుల్ అండి, లెక్క తేలిపోయింది. అంత సింపుల్ ఏది చెప్పడం వచ్చింది, అది బాధ. చెప్పడం చాలా సులభం, అది విచారణలకు తెచ్చుకోవాలి. అంటే సులభమైనదే మనం విచారించలేకపోతున్నాం చూడండి. అసలు కాంప్లికేషన్ అంతా జగత్తే, దీనికి అనేకత్వం ఉంది కనుక. ఏ కాంప్లికేషన్ లేనిది అదే ఏకత్వం కనుక ఎంత బాగుంది. కానీ ఈ కాంప్లికేషన్ సత్యమని కాంప్లికేటెడ్ అయిపోతున్నాం, జన్మలు జన్మల్లో పడిపోతాను ఇక్కడ. సింపుల్, అందుకే సూక్ష్మంలో మోక్షం ఉంది, కానీ సూక్ష్మం పట్టుకోలేకపోతున్నాం మనం ఇక్కడ. అంత అందమైనటువంటి విశేషం ఇక్కడ. అందుకే నువ్వు విక్రాంతుడు అని పేరు పెట్టావు కదా, ఆ పేరు ఎలా సరిపోతుందో చెప్పు. అంతటా గమనము చేయగలదు అంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళితే కదా గమనం. అంటే ఇక్కడి నుంచి గమనం చేశాడు అంటే అక్కడ ముందు లేడని కదా అర్థం. కానీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాడు అంటే అక్కడ లేడు కనుక వెళ్ళాడు. ఆత్మ అనేది సర్వవ్యాపకం, దేహం అనే పరిధులు ఇమ్మడదు, అది సర్వవ్యాపకమైనది బ్రహ్మము. సర్వవ్యాపకమైన బ్రహ్మము నీ స్వరూపమైనప్పుడు సర్వవ్యాపకమైనది ఎక్కడికి వెళుతుంది? ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది అంటే అక్కడ లేదని అర్థం. లేదు అంటే సర్వవ్యాపకం ఎలా అవుతుంది? కనుక విక్రాంతుడు అంటే గొప్ప గమనము కలవాడు అన్నప్పుడు ఆత్మ గమనము చేయదు. పోనీ దేహం గమనం చేస్తుందా? దేహం తనంత తాను గమనం చేయలేదు. గొప్ప విషయం ఇక్కడ. చైతన్యమే లేకపోతే దేహం గమనం చేయలేదు. కానీ విక్రాంత్ అనే శబ్దము దేహానికి సరిపోదు, ఆత్మకి సరిపోదు. మరి ఎందుకు పెట్టినట్టు పేరు అన్నది ఇక్కడ. ఏదో వ్యవహారం కోసం అంటే నేను వ్యవహారానికి పెట్టాను. విక్రాంతుడిని పెట్టే దేహము కాదు ఆత్మ కాదు, అయినా వ్యవహారానికి పెట్టానంటే ఈయన పెట్టినంత మాత్రం పిచ్చుకుక్క కాడు, వ్యవహారానికి పెట్టాను. అది ఇక్కడ ఎలా చెప్తున్నా చూడండి, ఇది జ్ఞానార్థమే చెప్తున్న విషయం. ఇక రెండో పేరంటావా సుబాహు, మంచి బాహువులు. దేనికి? దేహానిక ఆత్మక? ఆత్మకు రూపమే లేదు, బాహు ఎక్కడి నుంచి వచ్చింది అయ్యా నీకు? కానీ బాహు అని పేరు ఎలా పెడతావు? కానీ సరిపోలేదు ఇక్కడ. దేహమా జడం, ఆ పేరు ఎందుకు వీడికి? రెండు సరిపోలేదు. ఇక మూడవది శత్రుమర్దనుడు. ఇదేమైనా బాగుందా? శత్రుమిత్ర ఎవరికి ఉంటుంది? ఈ మాటలన్నీ కూడా మిత్రశత్రు భేదము వీరునేమనుమతి భ్రమణముల భిన్నులై ప్రవర్తించే అజ్ఞానులకు ఉంటుంది ఇక్కడ. వీడు నావాడు, వీడు పైవాడు అనే భావం. నేను ఎందుకు అంటే ప్రహ్లాద చరిత్ర మధ్య మధ్యలో చెప్తున్నాను, ఈ జ్ఞానం కంటే భాగవతం చెప్తే బెటర్ ఏమో అంటారేమో, అది కూడా ఇది కూడా ఇదే చెప్తుంది, భాగవతం కూడా ఈ జ్ఞానమే చెప్తుంది. లేదంటే అక్కడ వినలేదంటే అది తప్పు, ఇంకేదో విన్నాం మనం అక్కడ. అక్కడ కూడా అదే ఉందండి. ప్రహ్లాదుడు అదే బోధించాడు, వీరునేమునుమతి భ్రమణముల భిన్నులై ప్రవర్తిల్ల. కాని ఇక్కడ ఏకయేవ శరీరేషు సర్వేషు పురుషో యథ. నేను అనేటువంటి చైతన్యం అది అందరిలో కామన్గా ఉంటుంది.
పేరులందరికీ కామన్ కాదు, శరీరాలు అందరికీ కామన్ కాదు. నా శరీరం ఉన్నట్టు వాడి శరీరం ఉండదు, నాకు ఆరోగ్యం ఉన్నట్టు వాడికి ఆరోగ్యం ఉండదు. ఈ ఆరోగ్యాలన్నీ శరీర ధర్మాలు, ఆత్మధర్మం కాదు. నాకు తలనొప్పి వస్తే పక్కవాడికి రావాలని ఎలా ఉంది? కనుక అంతా ఒకటే ఆత్మ అన్నంత మాత్రం అందరికీ ఒకే తలనొప్పి రాదే. అంటే దేహం వేరు గనక ఇవన్నీ తెలుస్తున్నాయి, కానీ ఆత్మ మాత్రం ఎప్పుడు అన్నిట్లో ఒకటే. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్ స్వవినశ్యంతం యప్పశ్యతి సపశ్యతి అన్నాడు జగద్గురు krishna పరమాత్మ. సమముగా అందరిలో వ్యాపించినటువంటిది ఆత్మయే, దేహం కాదు. అంటే అందరిలో సమముగా నేను నేను అనబడే స్ఫురణగా ఉన్నది ఆత్మయే. అటువంటి ఆత్మకి వీడు నావాడు వీడు పైవాడనే భావం ఎలా ఏర్పడుతుందయ్యా? ఎవరికైతే బ్రహ్మదృష్టి ఆత్మదృష్టి ఉంటుందో వాడు ఒకడు నావాడని ఒకడు పైవాడని భేదం ఏర్పడదు. అయితే వీడు నావాడు వీడు పైవాడని భేదం లేనప్పుడు వీడు మిత్రుడని శత్రువని భేదం ఉండదు. ఆ మిత్రశత్రు భేదమే లేనప్పుడు శత్రుమర్దనుడని పేరు ఎలా సరిపోతుంది? అది కూడా తప్పే సుమా అన్నాడు ఇక్కడ. కనుకనే వ్యవహారార్థం అంటావా, యది సంవ్యవహారార్థం అసన్నామ ప్రకల్ప్యతే. సహజంగా సత్యము కాని ఒక పదం తీసుకొచ్చి అదే నామం అన్నప్పుడు నేను అలాంటి ఒక పదమే తెచ్చి అన్నాను ఇక్కడ. నామ్ని కస్మాద్ అలర్కాక్షే నైరర్థ్యం భవతో మతం. కనుక వ్యవహారానికి పెట్టుకుంటే ఏ పేరైనా ఒక్కటే. అక్కడ విక్రాంతుడెంతో ఇక్కడ అలర్కుడంతే అనగానే ఈమె జ్ఞానాన్ని గౌరవించి ఊరుకున్నాడు మహానుభావుడు ఇక్కడ. మొత్తానికి మళ్ళీ ఉయ్యాల్లో వేసింది పిల్లాడిని, నాలుగో వాడిని. వెయ్యగానే వచ్చి అంటున్నాడు, ఇదిగో నువ్వు ఆ ముగ్గురిని ఎలా చేసేవో వీడిని మాత్రం అలా చెయ్యకు, వీడి కొంచెం ప్రవృత్తి మార్గం వైపు తిప్పు అన్నది ఇక్కడ. ఇక్కడ చాలా జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం ఉన్నాయి ఈ కథలో. మన యొక్క తాహతు బట్టి బోధ, అందరికీ ఒక బోధ ఎప్పుడూ కాదు, తాహతు బట్టి బోధ.